ఇకపోతే పార్టీ ఆఫీసుల గురించి కూడా, పార్టీ ఆఫీసులకి అసలు ఈ పురాణానికి ఈ కార్యక్రమాలకి తెరలైపోయింది ఎవరు? జీవో నెంబర్ మూడు వందల నలభై డేటెడ్ ఇరవై ఒకటి ఏడు రెండు వేల పదహారు. జీవో నెంబర్ మూడు వందల నలభై అనే జీవోని తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. దీంట్లో ఏమని ఇచ్చారు? రిఫరెన్స్ ఇచ్చారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఏడు. అప్పట్లో ఏదో పార్టీ ఆఫీసులకి స్థలాలు ఇచ్చినటువంటి ఆనవాయితీ ఉందంట. ఆ జీవోని రిఫర్ చేస్తూ ఆ జీవోని మొత్తం మాడిఫై చేస్తూ కొత్త జీవో ఇస్తున్నాము. ఆ జీవో ప్రకారం కేటగిరీ వన్ జాతీయ పార్టీలు రాష్ట్ర స్థాయిలో గుర్తించదే గుర్తింపు పొందినటువంటి పొలిటికల్ పార్టీలు ఎవరికైతే అసెంబ్లీలో యాభై శాతం తగ్గకుండా, శాసనసభలో యాభై శాతం తగ్గకుండా సభ్యులు ఉన్నారో వాళ్ళ కేంద్ర కార్యాలయం కట్టుకుంటాకి నాలుగు ఎకరాలు కేటగిరీ కేటగిరికల్గా ఇచ్చారు, కేటగిరీ కేటగిరీ వైజ్. ఆ సంఖ్య ఇరవై ఐదు శాతం అంటే యాభై శాతం లోపు ఇరవై ఐదు శాతం పైన ఉంటే కనుక ఆ పొలిటికల్ పార్టీకి అరెకరం, ఇరవై ఐదు శాతం కంటే లోపుండి ఒక్క సభ్యుడైనా ఉంటే కనుక వెయ్యి గజాలు. ఇది వాళ్ళు ఇచ్చింది. అలాగే జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ముప్పై మూడు సంవత్సరాలు lease, rent lease rupees thousand per acre per annum, సంవత్సరానికి వెయ్యి రూపాయలు ఎకరానికి. చంద్రబాబు నాయుడు గారి జీవో ఇది. గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది అని చెప్పి ముప్పై మూడేళ్ళు లీజ్ అని చెప్పి జీవో ఇస్తే, ఈ జీవోని ఆధారం చేసుకుని చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు దిగేలోపు అంటే రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది లోపు పది జిల్లాల్లో పది జిల్లాల్లో ఆఫీసులు కేటాయించుకున్నారు. ఎకరం వెయ్యి రూపాయలు చొప్పున లోకేష్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వారందరికీ, అలాగే ఈనాడు రామోజీరావు గారి అబ్బాయికి, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి, టీవీ ఫైవ్ నాయుడు గారికి కూడా చెప్తాం, ఎకరం వెయ్యి రూపాయల చొప్పునే జీవో ఎన్నో తారీఖు వచ్చింది? ఇరవై ఒకటి ఏడున రెండు వేల పదహారులో వచ్చింది. వెంటనే రెండు వేల పదిహేనులోనే జీవో పదహారులో వచ్చింది. రెండు వేల పదిహేనులో సపరేట్ జీవో తెచ్చుకున్నారు. రెండు వేల పదిహేనులో గెలవంగానే గెలవంగానే సపరేట్ జీవో తెచ్చుకుని కడప వైఎస్ఆర్ కడపలో ఎకరం తొంభై తొమ్మిది ముప్పై మూడు సంవత్సరాలకి వైఎస్ఆర్ కడపలో. దీనికి లీజ్ అమౌంట్ ఎంత అంటే గజానికి రెండు వందల రూపాయలు. అలాగే శ్రీకాకుళంలో ఇది రెండు వేల స్పెషల్ జీవో తెచ్చారు రెండు వేల పదిహేనులో శ్రీకాకుళం జిల్లాలో ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి, రెండు ఎకరాలకి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు. అంటే ఇది కూడా ఎకరానికి వెయ్యి రూపాయలే, తొంభై తొమ్మిది ఏళ్ళు. తర్వాత జీవో జీవో ఇచ్చిన తర్వాత రెండు వేల పదహారులో జీవో ఇచ్చిన తర్వాత వీళ్ళ కేంద్ర కార్యాలయ కార్యాలయం రోజు చంద్రబాబు నాయుడు గారు మొత్తం లోకేష్ నాయుడు గారు ఇక్కడ మంగళగిరిలో వెళ్ళి కూర్చుంటున్నారు కదా ఆఫీసు, ఆఫీసు తొంభై తొమ్మిది ఏళ్ళకి ఇచ్చారు జీవోని తోసిరాజని. కలెక్టర్ ఏం చెప్తారు, కలెక్టర్లు అందరూ కూడా ఏదో చెంచాగిరి చేశారంటున్నారు కదా. అప్పుడున్న కలెక్టర్ రెండు వేల పదిహేడులో ఎవరుంటే ఆ కలెక్టర్, గుంటూరు జిల్లా కలెక్టర్ చెంచాగిరి చేశాడా, గరిటి గిరి చేశాడా, ఏం చేశాడు? చొమ్ముగిరి చేశాడా, ఏ గిరి చేశాడు? ముప్పై మూడేళ్లు లీజు మించి ఇవ్వకూడదని చెప్పని జీవో మీరే ఇచ్చి తొంభై తొమ్మిదేళ్లకి మీరే లీజు తీసుకుంటారా కలెక్టర్తో? ఎలా రాస్తాడా కలెక్టర్ తొంభై తొమ్మిదేళ్లకి? అలాగే విజయనగరం ఎకరం, గుంటూరు ఇరవై సెంట్లు, గుంటూరు జిల్లా ఆఫీస్ అది చిలకలూరుపేటలో, కృష్ణా విజయవాడలో ఇరిగేషన్ స్థలం, మొన్న ఏదో మాట్లాడుతున్నాడు ఇరిగేషన్ స్థలాలు మొత్తం అన్ని గవర్నమెంట్ స్థలాలే. ఇరిగేషన్ స్థలం తొంభై ఐదు సెంట్లు, ప్రకాశం ఎకరా తొంభై ఆరు సెంట్లు, వైఎస్ఆర్ కడప రెండు ఎకరాలు, చిత్తూరు చూడండి వైఎస్ఆర్ కడప, చిత్తూరు, శ్రీకాకుళం గవర్నమెంట్ దిగిపోయేటువంటి నెల ముందు జనవరి ఆఖరిలో ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది, ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది, ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఒకే రోజు మూడు జిల్లాల్లో స్థలాలను జీవో ఇచ్చి తీసుకున్నారు. ముప్పై మూడేళ్ళు లీజు, ఎకరం వెయ్యి రూపాయలు. పెద్ద పెద్ద సొలుకబులు చెప్తున్నారు ఇప్పుడు మొత్తం అంతా. ఎకరం వెయ్యి రూపాయలు ఏంటి, అసలు గవర్నమెంట్ ల్యాండ్ తీసుకోవడం ఏంటి? పది జిల్లాల్లో ఆఖరికి రోజు చంద్రబాబు నాయుడు గారు కూర్చునేటువంటి ఆ మీటింగులు చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టించినటువంటి ఆఫీసు కూడా గవర్నమెంట్దే. అంతెందుకండి, nara lokesh గారు ట్వీట్ చేశారు ఇరవై మూడు జూను రెండు వేల ఇరవై నాలుగు పది గంటల ఒక్క నిమిషం, ఉదయం పది గంటల ఒక్క నిమిషానికి ఆయన ట్వీట్ చేశారు.
nara lokesh గారు ఏమని ట్వీట్ చేస్తారంటే, లోకేష్ గారు, జగన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నీ తాత రాజారెడ్డి జాగీరా? వైసీపీ కోసం ఇరవై ఆరు జిల్లాల్లో నలభై రెండు ఎకరాలకు పైగా వెయ్యి రూపాయల నామమాత్రపు లీజుకి ముప్పై మూడు ఏళ్లకు కేటాయించుకున్నావు. జనం నుంచి దోచుకున్న ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కడుతున్నావు. నీ ఒక్కడి భూదాహానికి కబ్జా అయిన ఆరు వందల కోట్లకు పైగా విలువైన నలభై రెండు ఎకరాల్లో నాలుగు వేల రెండు వందల మంది పేదలకు సెంటు స్థలాల చొప్పున ఇవ్వచ్చు. నీ విలాసాల ప్యాలెస్ల నిర్మాణానికి అయ్యే ఐదు వందల కోట్లతో ఇరవై ఐదు వేల మంది పేదలకు ఇల్లు కట్టి ఇవ్వచ్చు ఆయన ట్వీట్. కింద మా పార్టీ ఆఫీస్ ఫోటోలు కూడా పెట్టాడు. కింద మా పార్టీ ఆఫీస్ ఫోటోలు కూడా పెట్టాడు. నేను nara lokesh గారిని ఒకటే ఒకటి అడుగుతున్నాను.